ఈరోజు వాక్య ధ్యానం. పోరాడండి. యేసు వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. లూకా సువార్త 13:24. క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులు ప్రతి ఆటలో ఉన్న ఎన్నో నియమ నిబంధనలకు కట్టబడి ఉండాలి. ఆటల్లో గెలవడానికి వారి శరీరాన్ని దృఢంగా ఉంచుకోవడానికి ఎన్నో కఠినమైన కసరత్తులు చేయాల్సి ఉంటుంది. వీటన్నిటికీ సిద్ధపడి గెలిస్తే వచ్చే బహుమానం కొరకు ఆటగాళ్ళు క్రీడల్లో పాల్గొంటారు. దేవుని రాజ్యానికి వెళ్ళవలసిన మార్గము ఒక్కటే, అది ఇరుకు మార్గము. ఆ మార్గంలో ప్రవేశించి ప్రయాణించడం అంత సులువు కాదు. అయితే మన విశ్వాసమునకు కర్త అయిన యేసును స్ఫూర్తిగా తీసుకుని మన ఎదుట ఉంచబడిన ఇరుకు మార్గంలో ప్రవేశించి ఓపికతో గమ్యానికి చేరుకుందాం. ప్రార్థన. దేవా, మీ రాజ్యాన్ని చేరుటకు మాకున్న ఏకైక మార్గములో అంతము వరకు ప్రయాణించడానికి శక్తినివ్వండి. ఆమెన్. నేటి సూక్తి: ఇరుకు మార్గం మన ముందున్న మార్గం, అది దేవుని రాజ్యానికి తీసుకెళ్లే ఏకైక మార్గం. ఎంత బాగా.